హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome back Sai srijaGovind. So family అంతా కలిసి మా వారు అక్కడే ఫస్ట్ టైం లాంగ్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఎక్కడికి అనేది నేను చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. మాతో పాటు మా చెల్లి కూడా. సో మేము 5 మెంబర్స్ కలిసి, మా పిల్లలిద్దరూ, మా వారు, మా చెల్లి, నేను 5 మెంబర్స్ కలిసి అన్నవరం వెళ్తున్నాం. అన్నవరం అది కూడా చెప్తాను. ముందుగా మేము చిన్న గేమ్ ఆడాం, పాప నేను కలిసి మా వారితో ఫన్నీగా. గేమ్ అంటే గేమ్ కాదులేండి, జస్ట్ సాంగ్ వస్తుంది, మనం పాడుకుందామా అని. సో అలాగా పాడుకుందామా అని చిన్న గేమ్, అంటే బోర్ కొట్టకుండా ఉంటుంది కదా. సో మా వారికి
పెదవుల పైన మెరుపులు మెరిసాయే, ఉరుములు చప్పుళ్ళు ఉరమలు మొదలాయే, పిడుగులు రాపాయే, అడుగు ముందుకు వేసుకొని ఒకరికి ఒకరు చేరువై.
సినిమా ఆడండి. పెట్టేసావా అయ్యా? చాలే బా.
ముద్దు ఎమర్జెన్సీ ఆపరేషన్ ఉందని ఒక యాదవ్ నాకు ఫోన్ చేసేసాడు.
ఇంకా రాలా. ఇప్పుడు కూడా వచ్చింది ఎమర్జెన్సీ. డింగి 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 డింగ్ బాబా, డింగి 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 డింగ్ బాబా, డింగి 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 డింగ్ హో బావా, నీదానే నేను బావా, నిన్నొదిలిపోను బావా, నీ లవ్ స్టోరీకి పెద్ద ఫ్యాన్ అయ్యాను.
ఈ విధంగా సాంగ్స్ పెట్టుకుంటూ పాడుకుంటూ వచ్చేసాం, బోర్ కొట్టకుండా. అంటే లాంగ్ డ్రైవింగ్ అంటే అలాగే ఉంటుంది కదా. మార్నింగ్ 7కి స్టార్ట్ అయ్యాం మేమైతే. సో ఈ ప్లేస్ చూసారా, ఎంత ప్లెజెంట్గా, ఎంత పీస్ఫుల్గా. నిజంగా హైవే అంటే చాలా బాగుంది కదా. ఈ హైవే నాకు చాలా నచ్చింది. అందుకనే మీకోసం, నాతో పాటు మీరు కూడా చూస్తారని మీకోసం నేను ఈ వీడియో అనేది తీశాను. ఇది రాజమండ్రి దగ్గరలో. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నవరం వెళ్తున్నాం. అన్నవరం ఎక్కడికి అంటే అన్నవరంలో A V Nagar. చూసారా రాజమండ్రి బ్రిడ్జి ఎంత పెద్దదో, ఎంత పొడుగో కదా రాజమండ్రి బ్రిడ్జి. ఆ మాత్రం రాజమండ్రి స్లాంగ్ అయితే రాదు, కానీ నాకు మా మనీ వాళ్ళ ఊర్లో ఉండే కొంచెం స్లాంగ్ అయితే వచ్చు. అన్నవరం A V నగరం వాళ్ళది, ఓకేనా? మనీ తెలుసు కదా అందరికీ. సో మా పరిచయం ఎప్పటి నుంచి కాదు, 7 ఇయర్స్ నుంచి మా పరిచయం. చూపిస్తాను, వాళ్ళ హౌస్ చూపిస్తాను. మా తమ్ముడు వాడు. సో దేవుడిచ్చిన తమ్ముడు అంటారు కదా, అలా అనమాట. ఒకే కడుపులో పుట్టకపోయినా కూడా సో తమ్ముడులాగే, ఓకేనా? తమ్ముడు మా తమ్ముడు అంతే.
సో మనీ చూపిస్తాను. హౌస్ చూస్తున్నారు కదా. సో ఈ వ్యూ చూసారు కదా. సో ట్యాంకు వాలీబాల్ విధంగా కట్టున్నారు, అందుకని మీకోసం ఆ వ్యూ కూడా తీశాను. సో దారిలో వెళ్తూ ఉంటే సపోటాలు కనిపించాయి. సో పిల్లలు అడిగారు తిందామా అని, మా చెల్లి కూడా అడిగింది. సో మనకి బేరాలు ఆడడం రావమ్మా, మా వారైతే చాలా బాగా బేరాలు ఆడతారు. ఫ్రూట్స్ కొనాలన్నా ఏమైనా తీసుకురావాలన్నా ముందుగా మా వారైతే తీసుకొచ్చేస్తారు, అంత మంచిగా కొంటారు ఏదైనా మాత్రం. మనకంత చేత కాదనుకో. సో మనమైతే దగ్గరికి వచ్చేసాం, వాళ్ళ ఊరికైతే వచ్చేసాం. ఏవి నగర్ 7కి స్టార్ట్ అయ్యాం. 7కి స్టార్ట్ అయ్యి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 2 కల్లా వాళ్ళ ఇంట్లో ఉండిపోయాం. సో మధ్యలో రైల్వే ట్రాక్ ఉంది ఏవి నగరంకి. పచ్చని పొలాలు చూస్తున్నారు కదా, బాగుంది. ఊరు కూడా చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. సో మా కోసం అయితే మా తమ్ముడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. తనకి ఫార్మసీ కంపెనీలో జాబ్ వచ్చింది. సో జాబ్ నుంచి డైరెక్ట్గా మా దగ్గరికే వచ్చేసాడు, డైరెక్ట్గా ఆఫీస్ అయిపోగానే. సో మా వాడిని చాలా చాలా రోజులైంది చూసి నేను కూడా. సో మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఎక్కడున్నారు ఎక్కడున్నారు మధ్య మధ్యలో కాల్ చేయడం సరిపోతూనే ఉంది. సో ఊరైతే వచ్చేసాం, చూస్తున్నారు కదా ఊరు. సో స్టార్టింగ్లోనే బాబా గుడి ఉంటుంది, తర్వాత వెంకటేశ్వర శ్రీనివాస్, అదే నేను వెంకటేశ్వర స్వామిని శ్రీనివాసుడు అని అంటాను, శ్రీనివాస్ టెంపుల్ కూడా ఉంది. సో తర్వాత వాళ్ళ ఇల్లే ఇంకా. సో మా వాడైతే మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అదో చూస్తున్న కనిపించారా, అంత హైట్ కట్అవుట్ బాడీ <laughs> బాడీ ఏం ఉండదులే, పెద్ద హైట్ అంతే. సో మా తమ్ముడు అదో మా మనీ డైరెక్ట్గా ఆఫీస్ నుంచి వచ్చేసాడు, మా దగ్గరికి వచ్చేసాడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇంట్లో మాకు రూట్ తెలుసు, ఇల్లు తెలుసు, కానీ అక్క వస్తుంది కదా అంత దూరం నుంచి, అక్క బావ పిల్లలు అందరూ వస్తున్నారు కదా. సో అంత దూరం వస్తున్నప్పుడు ఆ మాత్రం వెయిట్ చేయకపోతే ఏం థ్రిల్ ఉంటుంది. సో మా వాడైతే ముందు ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత మేము కార్లో ఉండే లగేజ్లన్నీ తీసుకొని వెళ్తున్నాం ఇంట్లోకి. సో వాళ్ళ అమ్మ నాన్న అక్క వాళ్ళ అందరినీ చూపిస్తాను. సో నేను కూడా ఆ అమ్మ నాన్నే అని అంటాను. సో నన్ను అంత ప్రేమ ఆప్యాయంగా చాలా బాగా మాట్లాడతారు, నాతో చాలా ప్రేమగా ఉంటారు. నిజంగా మా బావకైతే, అదే మా బావ అంటే మా ఆయనే, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ టైం లాంగ్ డ్రైవింగ్ ఒక్కరే ఎక్కడి నుంచి చేసుకొని వచ్చారు. లాస్ట్ టైం కూడా వెళ్ళాము, కానీ మా మనీగాడు వచ్చాడు, మా మరిది గారు వచ్చారు, వెళ్ళాము అంతా కలిసి. మా ప్రమీల వాళ్ళు కూడా వచ్చారు కదా, చూసుంటారు.
కానీ ఒక్కరే డ్రైవ్ చేయడం అనేది నిజంగా మిరాకిలే. చాలా దూరం కదా, ఎప్పుడూ డ్రైవ్ చేయలేదు అంత దూరం. ఎక్కడెక్కడ అయితే డ్రైవ్ చేస్తారు కానీ ఒకేసారి అంత లాంగ్ జర్నీ అంటే ఎవరికైనా కష్టమే. నాకైతే మా ఆయన చూస్తే నిజంగా జాలేసింది. సో వాళ్ళ ఊరైతే చూస్తున్నారు కదా, సో చాలా బాగుంటుంది ఊరు కూడా. ఆ పల్లెటూరులాగా ఏం అనిపించదులేండి, పర్లేదు బాగానే ఉంటుంది. సో అది ఎమ్మెల్యే ఊరు కదా, ఆ మాత్రం బాగుండాలి. ఏదో పేరు, ఎమ్మెల్యే పేరు కూడా నాకు తెలీదు పేరు, వెనమాల ఏదో సంథింగ్ వస్తుంది, నాకైతే అంత ఐడియా లేదు. మళ్ళీ వాడిని అడిగి మళ్ళీ ఎవరు అంటే కనుక్కోవాలి కదా, అంతా ఎందుకు రిస్క్ అని మీతో మాట్లాడేస్తున్నాను. సో చూసారా, మేము రావడం వల్ల వాళ్ళ ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో, ఎంత సంతోషం ఇచ్చిందో. మనీ వాళ్ళ నాన్న, అదే మా నాన్నగారు, అలాగే అమ్మగారు, తన అక్క, మనీ వాళ్ళ అక్క దుర్గా తన పేరు. సో చూస్తున్నారా, మా అమ్మగారు కూడా ఎంత హ్యాపీగా నవ్వుతూ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఎంతైనా ప్రేమ అనురాగం అంటే ఇంకా అంతే కదా. సో ఇంకా ఉంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఎందుకు వెళ్ళామో, వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్ళామో అని కూడా చెప్తాను. సో చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా తమ్ముడైతే కాసేపు కార్ డ్రైవింగ్ చేశాడు. బావ టైం అయిపోయింది, అంటే బావ అలసిపోయాడు, అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు కదా, ఇంకా మాత్రం తమ్ముడు డ్రైవ్ చేయకపోతే ఏం బాగుంటుంది. సో తమ్ముడు కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. సో మేము ఎందుకు వచ్చాము అంటే తిరున జాతరకి వచ్చాం, అమ్మవారి జాతర. అంత పవర్ఫుల్ గాడ్ చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ అమ్మవారి జాతర గురించి అంత మహిమ గల తల్లి అమ్మవారు గంగమ్మ తల్లి. సో శివుడు కుమార్తె కదా గంగమ్మ తల్లి అంటే, నాకు తెలిసినంత వరకు. సో అక్కడ చాలామందిని అడిగాను, అంటే తెలుసుకుందాము అని ఆ అమ్మవారి గురించి. కొంతమంది ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, ఒక్కొక్క రకంగా చెప్పారు. సో నాకైతే నిజంగా చాలా పవర్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వాళ్ళ ఊరి జాతరకి వెళ్ళాను, ఫస్ట్ టైం వెళ్ళాను ఒక్కసారి. అదేంటో తెలియదు కానీ ఎవ్రీ ఇయర్ వెళ్ళాల్సి వస్తుంది. ఆ అమ్మవారి పిలుపు అలా ఉందన్నమాట నిజంగా. సో చూశారు కదా, మా వారు, మా తమ్ముడు, నేను. సో ఎవరి దీపం వాళ్ళే వెలిగించాలి. ఈ దీపం కూడా మనం ముందు నుంచి తీసుకెళ్ళడానికి లేదు. ఆ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఉంటే మీకే అర్థమవుతుంది ఎలా తీసుకెళ్తారో, ఈ ఊర్లో అంత విశిష్టత ఏమిటో, ఈ ఊరు మహిమ ఏమిటో, ఆ అమ్మవారు ఏమిటో అనేది చూపిస్తాను. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. తను వచ్చి మనీ వాళ్ళ నానమ్మ, తను కూడా నాతో అంత ప్రేమానురాగాలు. నిజంగా వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నా కుటుంబం అంతే.
అంత బాగా కలిసిపోతారు మాతో. సో మేము కూడా అలాగే ఉంటాం. ఇంకా వాడు రావాల్సిందే, ఇప్పుడంతా అయితే నేను వెళ్ళలేను. నిజంగా అంత అంత ఆప్యాయంగా పలకరిస్తారు. నిజంగా ఆ ప్రేమ మర్చిపోలేము. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారో, జనాలు ఎలా తిరుగున్నారు మీకు అర్థమవుతుందా? జనాలు ఎలా తిరుగున్నారు అర్థమైతే కింద కమెంట్లో కమెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా అర్థమైందా? దీపం పెట్టుకొని ఫ్రంట్కి వెళ్తున్నారా బ్యాక్కి వెళ్తున్నారా? ఒక్కసారి బాగా ఫుల్గా అబ్జర్వ్ చేయండి, గమనిస్తున్నారా? సో బ్యాక్ వస్తున్నారు అందరూ. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సపోర్ట్ తీసుకొని బ్యాకే రావాలి. దీపం పెట్టుకొని చాలా దూరం ఉంది అమ్మవారి గుడికి. అక్కడి నుంచి దీపం పెట్టుకొని ఎండ్ వరకు, లాస్ట్ ఎండ్ వరకు వెళ్ళాలి, గుడి దగ్గరికి వెళ్ళాలి. అర్థమవుతుందా? సో బ్యాక్ వరకు అలాగే వెనక్కి నడుచుకుంటూ వెనక్కే, ముందు చూడకూడదు. ఇంకోటి ఏంటంటే అస్సలు సంగతే మర్చిపోయాను. ముందు దీపం మనం పెట్టాలంటే ఫాస్టింగ్ ఉండాలి. ఒక్క డ్రింక్స్ తప్ప, టీ కాఫీ డ్రింక్స్ తప్ప ఇంకేం తీసుకోకూడదు. ఒక్క టిఫిన్ కానీ ఫుడ్ కానీ ఏం తినకూడదు. ఆ దీపం తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళే వరకు ఇలాగే ఫాస్టింగ్ చేసుకొని ఏం తినకుండా ఈవినింగ్ రాగానే, అదే 8 అయింది, 8కి ఈ విధంగా అమ్మవారిని దీపం పెట్టుకొని అమ్మవారి గుడికి వెళ్ళాలి. సో చాలామంది ఎక్కడెక్కడి నుంచో జనాలు కూడా, అసలు ఎంతమంది జనాలు, లైటింగ్స్ కానివ్వండి, అబ్బాయిలు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి ఫాస్టింగ్ ఉండడం చాలా గ్రేట్. సో మన కోరికలు తీర్చే అమ్మవారు కాబట్టి, సో అంత మహిమ ఉంటేనే కదా, అంటే వాళ్ళ ఊరు వాళ్ళే చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఓపెన్గా చెప్పాలి అంటే ఎవరైనా నమ్మకం ఉంటే ఆ ఏరియా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా వెళ్ళి ఈ విధంగా ఫాస్టింగ్ ఉండి చేస్తున్నారు. ఇప్పుడు నిన్నే చూడండి, మార్నింగ్ వెళ్ళాను, 7కి మార్నింగ్ వెళ్ళాను. నేను కూడా అలాగే తీసాను. మేము ఎక్కడ ఆగకుండా తినకుండా మేము కూడా డైరెక్ట్గా వెళ్ళిపోయాము వాళ్ళ ఇంటికి. ఓకేనా? సో ఈ విధంగా మేమైతే నేను ఉండి ఫాస్టింగ్ చేసి ఈ విధంగా అయితే దీపం తీశాను. లేకపోతే నేను తినుంటే ఇంకా అంతే సంగతులు, తింటే చేయకూడదంట. సో తినకుండా వెళ్ళాం కాబట్టి ఇలాగా. సో అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కానీ, ఇంకా యూత్ కానీ, అబ్బాయిలు కానీ, అమ్మాయిలు కానీ, ఎవరైనా ఉపవాసం ఉండి ఈ దీపం కొండెక్కకుండా దేవుడి దగ్గరికి గుడిలోకి చేర్చాలి, అర్థమవుతుందా? సో చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారో అసలుకి. అలాగే కోలాటం అని, అలాగే ఇంకోటి ఏదో సంథింగ్ ఏదో ప్రోగ్రామ్ పెట్టారు, నాకైతే అర్థం కాలేదు ఆ ప్రోగ్రామ్. నేను ఫస్ట్ టైం చూశాను, అయితే వీడియో తీయలేదు. కానీ తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ కానివ్వండి, సో చాలా బాగా జరిగింది. జనాలు మాత్రం ఫుల్ అబ్బా. చూస్తున్నారు కదా, బాగా వెళ్తున్నాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, ఇంకా టెంపులే రాలేదు. సో మీతో మాట్లాడుకుంటూ చూస్తున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం నాతో కలిసి ఎలా వస్తున్నారు చూస్తున్నారు కదా మీరే. అయినా మా బాబుకి thanks చెప్పాలి, ఓపికగా వీడియో తీస్తూ ఉన్నాడు. నిజంగా చాలా బాగా తీశాడు, చాలా చక్కగా తీశాడు మా బాబు అయితే. సో వెనక్కి చూసుకుంటూ వెళ్తూనే ఉండాలి, ముందుకైతే వెళ్ళకూడదు, వెనక్కి చూసుకుంటూ చూస్తున్నారు కదా. సో సపోర్ట్ ఉంటే ఒకరు తీసుకెళ్తే ఇంకా బాగుండు, కానీ మా వారు సగం దాకా వచ్చి నాతో రాలేదు. ఇంకా మా బాబు తీసుకెళ్ళాడు. అలాగే మనీ చూస్తున్నారు కదా లైటింగ్స్ అన్నీ. ఇంకా టెంపుల్లో దగ్గరికి వెళ్ళలేదు, టెంపుల్ అయితే హైలైట్గా ఉంటుంది. అమ్మవారు చూపిస్తాను రండి, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చూసారా, ఇంకా దగ్గరికి వచ్చేసాము. వెనక్కి వెనక్కి తిరుక్కుంటూ తీసుకుంటూ అలాగే వెనక్కి వెనక్కి జరుపుకుంటూ అలాగే వచ్చేస్తూ ఉన్నాము. దీపం మాత్రం కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకొని రావాలి, అర్థమవుతుందా? వెనక్కి రివర్స్ వెళ్తున్నాం కదా. సో ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్లో కూడా కామెంట్ చేయండి నాకు. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే చాలా బాగా అలంకరించేశారు. సో టెంపుల్ వచ్చేసింది కాబట్టి మేమైతే తిరిగేసాం. చూస్తున్నారు కదా, చాలా మహిమ గల తల్లి గంగాలమ్మ తల్లి. ఏంటి అని అడిగితే ఇలాగా ఫాస్టింగ్ తినకుండా ఉపవాసం ఉండి ఇలా చేస్తే సో అమ్మవారు కోరిన కోరికలు తీర్చేస్తారని ఒక నమ్మకం, ఒక శక్తి. ఇది చూసారు కదా, డెకరేషన్ కూడా అంతా వరి వడ్లు దాంతోనే డెకరేషన్ చేస్తున్నారు వరితో. నిజంగా చాలా బాగా అనిపించింది. నిజంగా చాలా నాకు నిజంగా చాలా నచ్చింది. ఇంకా ఉంది. ఇంకా ఏంటి అంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నిజంగా ఇంకా ఇంకా ట్విస్ట్లు అయితే నిజంగా ఉన్నాయి ఈ ఊరు ఆచారం అని. చూస్తున్నారు కదా అమ్మవారు ఎలా ఉన్నారో, చాలా అలంకరించి చాలా అందంగా చాలా బాగున్నారు కదా అమ్మవారు కూడా. సో మీకు అందరికీ చూస్తున్న వాళ్ళందరికీ మంచి జరగాలని నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో చూస్తున్నారు కదా, సో టెంపుల్ అయితే తిరిగేసాం 3 టైమ్స్. అయితే జనాలు అబ్బా చూస్తున్నారు కదా, జనాలు అయితే చిన్న జనాలు కాదు. సో చూస్తున్నారు కదా అమ్మవారు సో నాకు అదృష్టం ఏంటంటే నాకు అమ్మవారి దగ్గర నుంచి బ్యాంగిల్స్ అయితే మా వారు తీసుకొచ్చారు. I'm so happy. నిజంగా ఆ అదృష్టం ఎంతమందికి ఉంటుంది నిజం చెప్పండి. నిజంగా అమ్మవారికి వేసిన గాజులు తీసుకొచ్చి నా చేతికి వేశారు. చాలా అనిపించింది, ఆ అదృష్టం నాకు దక్కింది అనుకుంటున్నాను నిజంగా. సో దీపం అయితే తీసాము. సో తీసుకొని అమ్మవారికి చూపించి దండం పెట్టి మెయిన్ దీపం రావాలి. అప్పటి వరకు మనం దగ్గర మన చేతిలో ఉండే దీపం మాత్రం అక్కడ పెట్టకూడదు. ఇప్పుడు వచ్చిన తర్వాత నేను మా వారు కలిసి దీపం అక్కడ కలిసి పెట్టేసాం. సో చూస్తున్నారు కదా ఎలా పెట్టారో అంత వరుసగా. ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. సో ఈ విధంగా డాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారు. తను వచ్చి నేనైతే అమ్మాయిని సోను టిక్టాక్లో చూశాను, తర్వాత ఇన్స్టాలో కూడా చూశాను. తర్వాత ప్రేమ ఎంత మధురం సీరియల్లో అనుకి ఫ్రెండ్గా ఉన్నింది తను. సో జనాలు చూసారా, మన ఊరు సైడ్ అయితే లేడీస్ అందరు ముందు కూర్చో ఉంటారు. ఈ ఏరియాలో ఏంటో బాబు అందరూ మగోళ్ళే, అసలు లేడీస్ అనేది లేదు. జనాలు ఒక్క సైడే కూర్చున్నారు. అంటే నాకు తెలిసి జాతర అన్నా తిరణాలన్నా అబ్బాయిలకేనా, అమ్మాయిలకు ఉండవా చెప్పండి. ఈ ఊరు చెరువు అనమాట. చెరువులో విష్ణుమూర్తి నిజంగా ఆ ఊరు మొత్తం గుడే అనుకోండి. పగలైతే ఇంకా చాలా బాగుండేది. నాకు టైం లేక నైట్ వరకే ఈ వీడియో కవర్ చేశాను. సో ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. నిజంగా తిరణాలు అంటే ప్రోగ్రామ్స్ అంటే అబ్బాయిలకేమో అమ్మాయిలకి లేనట్టుంది. అలా చేస్తున్నారు ఈ ఊర్లో వాళ్ళు జనాలు. అంటే లేడీస్కి కొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తే బాగున్ను నాకు అనిపించింది. నేను చెప్పా, లేడీస్కి కొంచెం సపోర్ట్ చేస్తే బాగుండు అనిపించింది ప్రోగ్రామ్ టైంలో. ఈ డప్పుల సౌండ్లు వినండి. విన్న తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ విశిష్టత ఏమిటో కూడా చెప్పాలి. ఇదైతే నిజంగా హైలైట్ అండి బాబు. నా కళ్ళతో చూస్తున్నందుకు నిజంగా మనీకి thanks చెప్పాలి. నిజంగా చూస్తున్నారు కదా వాళ్ళిద్దరినీ. చూసారు కదా, 3 రౌండ్స్ వేశారు గుడి చుట్టూన. సో ఒక పెద్ద ఆయన అలాగే ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి అయితే దేవుడు పోనింది. ఆ పెద్ద ఆయన 3 రోజుల నుంచి ఉపవాసం ఉంటారు. నాకు తెలుసు, అక్కడ ఎంక్వైరీ చేశాను ఎందుకు ఏంటి అనేది. 3 రోజులు ఉపవాసం ఉండి సో తాడు కడతారు పైన సెంటర్లో. సో అది కూడా చూపిస్తాను, చూస్తున్నారు కదా. తాడు కట్టి మనం అనుకున్న కోరికలు ఇలాగా 3 రౌండ్లు తిప్పుతారు. తిప్పిన తర్వాత అరటి పండుతో ఇలా కొడతారంట. సో అక్కడ అక్కడ స్పెషల్ ఇది. ఆ అమ్మవారి జాతర అంటే ప్రతి గుళ్ళు ఉన్నాయి. సో అక్కడ ఏంటి అంటే స్పెషల్ ఈ టెంపుల్దే ఈ అమ్మవారి జాతరే హైలైట్గా చేస్తారంట. 3 రౌండ్లు తిప్పుతున్నారు, చూస్తున్నారు కదా. మాకైతే నిజంగా ఫస్ట్ టైం చూసినందుకు చాలా బాధ అనిపించింది మా వారికి. నేనైతే చూశాను కానీ అప్పుడు సరిగ్గా చూడలేకపోయాను. ఇప్పుడు నిజంగా ఇట్లాగా అరటి పండ్లతో కొడుతుంటే 3 రోజుల నుంచి ఉపవాసం ఉండి ఇలా తిప్పుతారు. తర్వాత వచ్చి మేకని, ఫస్ట్ మనిషిని, తర్వాత మేక పిల్లని, తర్వాత అమ్మవారిని. సో అన్నీ చూపిస్తాను. ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మా వారు కూడా వేస్తున్నారు. సో మాకు తెలియకుండానే నిజంగా మా మణిగాడు తీసేశాడు. సో షాక్ అయిపోయాను నేనైతే నిజంగానే. అంటే నేను మీతో పాటే చూస్తున్నాను. అంటే మనం అనుకున్న కోరికలు తీరుస్తారని ఆ ఊరు వాళ్ళ నమ్మకం. సో మూఢనమ్మకం అయితే అనుకోవద్దు, ఇది ఎప్పటి నుంచో వచ్చే ఆచారం. సో చూస్తున్నారు కదా, మేకపిల్లని అయితే కట్టున్నారు. నెక్స్ట్ తర్వాత ఆ అమ్మవారిని కడతారు. ఈ అమ్మవారిని అయితే నిజంగా నాకైతే ఒళ్ళు జివ్వనింది. సో నిజంగా పవర్ అనిపించింది, అంత అనిపించింది నాకైతే. చూడండి, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. అలాగే బాణా సంచేర్లు, అదే మందులండి, మందు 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 కూడా పర్లేదు బాగానే పేల్చారు. సో నేనైతే సౌండ్ లేకుండా తీసి చెప్తున్నాను ఓన్ వాయిస్తో. సో ఇంతమంది జనాలు ఎందుకు ఉన్నారే అనే కదా మీకు డౌటు. అంటే గ్యాప్ ఇస్తున్నారు కదా, ఫస్ట్ మనిషిని, తర్వాత మేకని, తర్వాత అమ్మవారి బొమ్మని. సో అందరూ ప్రతి ఒక్కరు అరటిపళ్ళతో ఈ విధంగా అయితే కొడుతున్నారు. అది కూడా చిన్న అరటిపండ్లు అండి, పెద్దది కాదు, అమృతపాణి అరటిపండు. సో అక్కడ అరటిపండ్లు అమ్ముకునే వాళ్ళకి ఆదాయం ఏమో అనుకుంటున్నారు మళ్ళీ. సో అలా అనుకోవద్దు, తప్పండి అది. సో చూస్తున్నారు కదా అమ్మవారిని ఈ విధంగా ఊరేగించి ఈ విధంగా అదే కర్ర కట్టి. సో చూస్తున్నారు కదా అరటి పళ్ళు ఎలా వేస్తున్నారు తగలాలి అని. సో అలా తగిలితే అంట మంచిదంట, మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. సో అక్కడ ఊరు వాళ్ళు ఈ విధంగా అయితే నాకు చెప్పారు, ఓకేనా. సో అన్ఎక్స్పెక్టెడ్గా మా మనీకైతే బాగా తగిలింది, అలాగే మా చెల్లెలు కూడా తగిలింది. అంటే ఎవరైనా కొట్టే స్పీడ్లో టక్కని తగిలిపోయింది పాపం మా మణిగాడికి మొహాన్ని తగిలిపోయింది అరటిపండు అనేది. సో ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి, 3 రోజుల నుంచి ఉపవాసం ఉండి మనం వాళ్ళని కొడుతుంటే నిజంగా చాలా బాధాకరమైన విషయమే కదా. సో నిజంగా నాకైతే చాలా బాధేసింది. కానీ ఆ ఊర్లో ఆచారం ఎప్పటి నుంచో వచ్చే ఆచారం అది. సో మనం దానికి బాధపడిన అవసరం లేదు. సో ఎలా ఉంది వీడియో చెప్పండి మీరే, ఎలా ఉంది, ఎలా ఉందో మీరే కింద కామెంట్లో కామెంట్ చేయండి, ఎలా అనిపించింది. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇందుకోసం నేను మనీ వాళ్ళ ఊరికి వెళ్ళాను జాతరకి. సో ఫ్యామిలీతో కలిసి వస్తానని మా మణిగాడికి మాట ఇచ్చాను, అందుకని మేము ఫ్యామిలీతో వెళ్ళాం. సో అరటిపండు అంతా వేసేసినాక చూడండి ఎలా ఉందో. Thank you so much.